అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఇరవై ఇరవై మూడు వాక్యాలు చెప్పబోతున్నాను.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఇరవై ఇరవై మూడు వాక్యాలు చెప్పబోతున్నాను.
కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము.
కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము.
ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును.
కీర్తనలు తొంభై ఏడో అధ్యాయం పదకొండో వచనము.
కీర్తనలు తొంభై ఏడో అధ్యాయం పదకొండో వచనము.
నీతిమంతుని కొరకు వెలుగును, యథార్థ హృదయముల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది.
నీతిమంతుని కొరకు వెలుగును, యథార్థ హృదయముల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది.
నిర్గమకాండ ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనము.
నిర్గమకాండం పద్నాలుగో వచనము.
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనము.
యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనము.
దేవుని ఆత్మ కనుక ఆయనను ఆనందించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనను.
దేవుని ఆత్మ కనుక ఆయనను ఆనందించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనను.
రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనము.
రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనము.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచును మనకి దేవుని శక్తి.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచును. మనకి దేవుని శక్తి.
నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదు.
నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదు.
నా వాక్యము నీ పాదములకు దీపమాయను, నా త్రోవకు వెలుగై ఉన్నది.
నా వాక్యము నీ పాదములకు దీపమాయెను, నా త్రోవకు వెలుగై ఉన్నది.
రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
నా కృప నీకు చాలును.
నా కృప నీకు చాలును.
కీర్త ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనము.
ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు సన్నిధి మరియు మీ ప్రతి అవసరమును తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు సన్నిధి మరియు మీ ప్రతి అవసరమును తీర్చును.
హబక్కూకు మూడు పద్దెనిమిది.
హబక్కూకు మూడు పద్దెనిమిది.
నేను యెహోవాయందు ఆనందించి ఉన్నాను.
నేను యెహోవాయందు ఆనందించి ఉన్నాను.
హబక్కూకు మూడు పద్దెనిమిది. నేను యెహోవాయందు ఆనందించి ఉన్నాను.
హబక్కూకు మూడు పద్దెనిమిది. నేను యెహోవాయందు ఆనందించి ఉన్నాను.
నూట ఇరవై ఆరో కీర్తన ఐదో వచనము.
నూట ఇరవై ఆరో కీర్తన ఐదో వచనము.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోయెదరు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోయెదరు.
లూకా పది పంతొమ్మిది.
లూకా పది పంతొమ్మిది.
శత్రువు బలము తట్టు మధ్యమునకు అధికారము అనుగ్రహించి ఉన్నది.
శత్రువు బలము తట్టు మధ్యమునకు అధికారము అనుగ్రహించి ఉన్నది.
నూట కీర్తనలు డెబ్బై మూడో అధ్యాయం డెబ్బై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనము.
నూట కీర్తనలు డెబ్బై మూడో అధ్యాయం డెబ్బై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనము.
నీవు నీవు నా కొండగా లోకంలో నుండి ఏది అక్కర్లేదు.
నీవు నీవు నా కొండగా లోకంలో నుండి ఏది అక్కర్లేదు.
కీర్తనలు నలభై ఐదో అధ్యాయం ఏడో వచనము.
కీర్తనలు నలభై ఐదో అధ్యాయం ఏడో వచనము.
నేను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాను.
నేను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాను.
ద్వితీయోపదేశకాండము ఐదు ఆరు.
హితోపదేశకాండము ఐదు ఆరు.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను.
ద్వితీయ ఆది కాండము ఇరవై ఎనిమిదో వచనము ఇరవై ఎనిమిదో వచనం పదిహేను ఇరవై ఎనిమిదో వచనం పదిహేను వచనము.
హితో ఆది కాండము ఇరవై ఎనిమిదో వచనము ఇరవై ఎనిమిదో వచనం పదిహేను ఇరవై ఎనిమిదో వచనం పదిహేను వచనము.
నేను నీతో చెప్పినది నెరవ నెరవేర్చు వరకు నిన్ను విడువను.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను.
ద్వితీయోపదేశకాండము ఐదు రెండు ఏడు.
హితోపదేశకాండము రెండు ఏడు.
నేను నా దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాను.
నేను నా దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాను.
ఒకటో పేతురు ఐదు ఆరు.
ఒకటో పేతురు ఐదు ఆరు.
నా దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చించును హెచ్చించును.
నా దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చించును హెచ్చించును.
తొంభై తొంభై ఐదో కీర్తన తొంభై ఐదో కీర్తన పద్నాలుగు.
తొంభై తొంభై ఐదో కీర్తన తొంభై ఐదో కీర్తన పద్నాలుగు.
యెహోవా ప్రజలను ఎడబాయడు వాడు కాదు.
యెహోవా ప్రజలను ఎడబాయడు వాడు కాదు.
రెండో తిమోతి రెండో పేతురు రెండో తిమోతి నాలుగు పదిహేడు.
రెండో తిమోతి రెండో పేతురు రెండో తిమోతి నాలుగు పదిహేడు.
దేవుడు నా ప్రక్కన నిలిచినను నీ నన్ను బలపరచును.
దేవుడు నా ప్రక్కన నిలిచినను నీ నన్ను బలపరచును.
రూతు రెండు ప రూతు రెండు పన్నెండు.
రూతు రెండు రూతు రెండు పన్నెండు.
ఆయన నాకు సంపూర్ణ బలమిచ్చును.
ఆయన నాకు సంపూర్ణ బలమిచ్చును.
కీర్తనలు తొంభై ఒకటి ఐ తొంభై ఒకటి నాలుగు.
కీర్తనలు తొంభై ఒకటి ఐ తొంభై ఒకటి నాలుగు.
ఆయన రెక్కల కింద నీకు సహాయం చేయునుగాక.
ఆయన రెక్కల కింద నీకు సహాయం చేయునుగాక.
ఏ ఏహో ఏహోను యెషయా ఒకటి పంతొమ్మిది.
ఏ ఏహో ఏహోను యెషయా ఒకటి పంతొమ్మిది.
నా మాట వినిన ఎడల నన్ను బలపరచును.
నా మాట వినిన యెడల నన్ను బలపరచును.
ఎబియేలు ఎబియేలు రెండు ఇరవై ఆరు.
ఎబియేలు ఎబియేలు రెండు ఇరవై ఆరు.
నా నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొచ్చరు.
నా నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొచ్చరు.
ఆది కాండము ఒకటి నుంచి ఆరు వచనాలు చెప్తున్నాను.
ఆది కాండము ఒకటి నుంచి ఆరు వచనాలు చెప్తున్నాను.
ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించెను.
ఆది అందు దేవుడు భూమి ఆకాశము సృజించెను.
భూమి నిరాకారంగాను శూన్యంగా నుండును.
భూమి నిరాకారంగాను శూన్యంగా నుండును.
చీకటి అగాధ జలములపైన కమ్మియుండును.
చీకటి అగాధ జలములపైన కమ్మియుండును.
దేవుడు చీకటిని చీకటి అనియు రాత్రికి అనియు వేరుపరచెను.
దేవుడు చీకటిని చీకటి అనియు రాత్రి అనియు వేరుపరచెను.
దేవుడు చీకటికి రాత్రి అనియు పగలికి పగలికి రాత్రి
దేవుడు చీకటికి రాత్రి అనియు పగలికి పగలికి రాత్రి.
ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను.
ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను.
భూమి నిరాకారముగాను శూన్యంగా నుండును.
భూమి నిరాకారముగాను శూన్యంగా నుండును.
చీకటి అగాధ జలములపైన కమ్మియుండును.
చీకటి అగాధ జలములపైన కమ్మియుండును.
దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
దేవుడు కమ్మ వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
దేవుడు కమ్మని వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
వెలుగు మంచిదని దేవుడు చూచెను.
వెలుగు మంచిదని దేవుడు చూచెను.
వెలుగుకి పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను.
వెలుగు పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను.
అస్తమయము ఉదయము కలగగా ఒక దినమాయెను.
అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయెను.